ప్రకృతి ప్రకోపం ముంగట ఎంత పెద్ద కోటీశ్వర్లు అయితేంది, ఎంత పెద్ద బంగ్లాలు ఉన్నోళ్ళు అయితేంది, ఎన్ని కోట్ల కార్లు ఉన్నోళ్ళు అయితేంది, అందరూ అన్ని ఇడిచిపెట్టి బతుకుంటే బగారన్నం దీనైనా బతుకుతా బాంచన్ దేవుడా అనుకుంటా బాగో అనాల్సిందే. అమెరికాలో ఆగర్భ శ్రీమంతులుండే లాస్ ఏంజిల్ సిటీలా ఇప్పుడు గసోంటి కథే అయింది.
ఈ అమెరికన్లకు ఏం గోసొచ్చి కాలబడ్డది? ఓ దిక్కు మంచు తుఫాన్లు మంచం మీదకెళ్ళి కాలు కింద పెట్టకుండా చేస్తుంటే ఇంకో దిక్కు కారుచిచ్చులు అంటుకొని అగ్గిబూడిద చేస్తున్నాయి కదా. అమెరికాలో అపర శ్రీమంతులుండే లాస్ ఏంజలీస్ సిటీలా కార్చిచ్చు అంటుకొని శ్రీమంతుల ఇండ్లు మస్తు కాలిపోయినాయి. వాంచన్ దేవుడా ఎట్లయినా బతికి అనుకుంటా బంగ్లాలు, కోట్ల రూపాయల కార్లు ఆన్ని ఇడిచిపెట్టి ప్రాణాలు పిడికిట్ల పెట్టుకొని ఉరుకుడు పెట్టిర్రు. ఇలా హాలీవుడ్ పెద్ద పెద్ద సినిమా యాక్టర్ల ఇండ్లున్నాయి, అమెరికాలోనే పెద్ద పెద్ద దందాలు చేసే వ్యాపారుల ఇండ్లు ఉన్నాయి, కంపెనీల ఓనర్లు ఉన్నారు. అందరూ ఏడికాడ రోడ్ల మీదనే కార్లు ఇడిచిపెట్టి పోయే వరకు ఫైర్ ఇంజన్లు పోయేటందుకు కూడా తొవ్వలేక మస్తు తక్లీఫ్ అయిపోయింది. ఏం తక్కువ 3000 ఎకరాల దాకా అడవి మొత్తం అగ్గి బూడిదైపోయింది. ఇక 30,000 మందిని సర్కారు వాళ్ళు కాపాడి సేఫ్ జాగాలకు తీసుకపోయారు. ఓ దిక్కు ఉడుకుడుకు సెగదగడు, ఇంకో దిక్కు ఊపిరాడకుండా పొగతోటి ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు అటు దిక్కు జనాలు. బండ్లేసుకొని పోయేటోళ్ళతోటి ఏడు కాడ తొవ్వలని జామ్ అయిపోయినాయి. నిజంగా హాలీవుడ్ సినిమాలలో చూపించినట్టే ప్రళయం వస్తే ఎట్లుంటుందో దాన్ని కళ్ళార చూసినట్టు అవుతున్నది అక్కడ వాళ్ళకు. ఇప్పటికైతే ఫైర్ను కంట్రోల్ చేసుడు మాతోటి కూడా అయితలేదని ఫైర్ ఇంజన్ వాళ్ళు కూడా చేతులు ఎత్తేస్తున్నారు. ఎప్పుడు ఎక్కడ మంటలు అంటుకుంటున్నాయో అంతుపడతలేదు. మంటకు తోడు గాలులు కూడా బాగా వస్తుండే వరకు మంటలు కంట్రోల్ చేయవశం కాకుంటున్నాయని చెప్తున్నారు. చాలా ఏరియాలల్లో కరెంటు పోయిందట. జనాలు అయితే అల్లాడిపోతున్నారు పో.